వైదిక, మయూక, పున్నమి, నారాయణమ్మ నలుగురు కూడా ఒక దగ్గరే ఉంటారు. అదే టైంలో దాసు నారాయణమ్మను చంపటం కోసం గుండు ఇంకా క్యాట్ బాల్ తీసుకొని వస్తాడు. ఇంకా దాసును చూసిన వైదిక మయూకకు సైగ చేస్తూ ఉంటుంది. ఇక మయూక, వైదిక ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే ఆ దాసు క్యాట్ బాల్ తీసుకొని గుండును నారాయణమ్మకు వేసి కొట్టాలని చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా గుండు వదిలే టైంకి పున్నమి అది చూసి నారాయణమ్మను అమ్మ అని చెప్పేసి పక్కకు లాగుతుంది. ఏమైంది అని చెప్పేసి నారాయణమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక పున్నమి దాసును చూసి ఆగరా, ఎక్కడికి రా పరిగెడుతున్నావు, ఆగు అని చెప్పేసి అతని వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇంకా ఆ దాసు కూడా పున్నమికి దొరకకుండా దూరంగా పరిగెడుతూ ఉంటాడు. ఇంకా అలా పరిగెడుతూ పరిగెడుతూ ఉన్న టైంలో పున్నమికి ఒక కర్ర కనిపిస్తుంది. ఆ కర్ర తీసుకొని దాసుకు విసిరి కొట్టడంతో దాసు కింద పడిపోతాడు. ఇక దాసు దగ్గరకు వెళ్ళి, ఎవర్రా నువ్వు, నిజం చెప్పు, ఆ రోజు కంసాలి కిరీటం గురించి నిజం చెప్తుంటే ఈ గుండుతో కొట్టావు, మా నాయనమ్మ నాకు పౌరపటాన్ని రాసిస్తూ ఉంటే ఆ రోజు కూడా ఈ గుండుతో కొట్టావు, ఇప్పుడు మా అమ్మని గుండుతో కొట్టాలనుకుంటున్నావు, ఇవన్నీ నీతో ఎవరు చేపిస్తున్నారు, నిజం చెప్పు, నాకు నిజం చెప్తావా ప్రాణాలతో బయటపడతావు, లేదంటే నీ చావే గతి అని చెప్పేసి పున్నమి అనటంతో ఇక అతను నిజం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా పున్నమిని వెనుక నుంచి వచ్చి శంకు కర్రతో కొడతాడు. ఇక దాంతో పున్నమి స్పృహ తప్పి కింద పడిపోతుంది. నువ్వు నిజం తెలుసుకొని ఏం చేస్తావు పున్నమి, నువ్వు నిజం తెలుసుకున్నావే అనుకో, అగ్నిదేవ్ అంకుల్, మయూక ఇంకా వైదిక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతారు, రోడ్డున పడతారు, అప్పుడు నేను బాధపడాల్సి ఉంటుంది. అందుకే మయూక బాధపడుతుంటే నేను చూడలేవను, అందుకే నిన్ను కొట్టాల్సి వచ్చింది పున్నమి అని చెప్పేసి స్పృహలో లేని పున్నమికి శంకు చెప్తూ ఉంటాడు. ఇంకా అదే టైంకి నారాయణమ్మ పున్నమి పున్నమి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది విన్న శంకు ముందు ఇక్కడి నుంచి నేను బయటపడాలి అని చెప్పేసి అక్కడి నుంచి పారిపోతాడు. ఇక నారాయణమ్మ పున్నమిని వెతుక్కుంటూ వచ్చేసరికి పున్నమి స్పృహ తప్పి కింద పడిపోవడంతో ఇక పున్నమి పున్నమి లేమ్మా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక పున్నమి కళ్ళు తెరవకపోవడంతో నీళ్లు తీసుకొచ్చి పున్నమి ముఖం మీద చల్లుతుంది. ఏమైంది పున్నమి అని చెప్పేసి నారాయణమ్మ అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆ రోజు అమ్మగారిని గుండుతో కొట్టినతను, కంసాలిని గుండుతో కొట్టినతనే నిన్ను కూడా గుండుతో కొట్టాలనుకున్నాడమ్మా. అతనితో ఎవరో ఇదంతా కూడా చేపిస్తున్నారు. అతన్ని నాలుగు దెబ్బలు కొట్టేసరికి అదంతా కూడా నిజం చెప్దామనుకున్నాడు. అతను ఏదో పేరు కూడా చెప్పబోయాడమ్మా. ఇంతలో ఎవరో వచ్చి నన్ను తల మీద కొట్టారు, నేను స్పృహ తప్పి పడిపోయాను అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక నారాయణమ్మ టెన్షన్ పడుతూ అగ్నిదేవ్ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజం చెప్తే కనుక అగ్నిదేవ్ బాబు గారు నన్ను చంపాతాను అని చెప్పేసి చెప్పారు కదా, ఇదంతా కూడా అగ్నిదేవ్ అయ్యగారే చేపిస్తున్నారనుకుంటా. నేను అమ్మగారికి నిజం చెప్తానేమోనని అయ్యగారు ఇలా చేపిస్తున్నట్టున్నారు. ఎలాగైనా సరే నేను అమ్మగారికి ఈ విషయం అంతా కూడా చెప్పాలి, లేకపోతే నాకేమైనా జరిగింది అనుకో ఈ విషయం నాలోనే సమాధైపోతుంది. తరువాత ఎంత చేసినా కూడా పున్నమి ఒక పని మనిషిలాగానే ఉండాల్సి వస్తుంది. ఎలాగైనా సరే పెద్దమ్మగారు కోలుకోగానే జరిగిన విషయం అంతా కూడా చెప్పాలి అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే టైంకి అమ్మా అమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి పున్నమి అడగటంతో ఏం లేదులే అమ్మా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి నారాయణమ్మ అంటుంది. ఇంకా శివదేవ్ ఇంటికి వెళ్తాడు. అదే టైంకి పృథ్వీ రాజమాత దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అంకుల్, పున్నమి ఎక్కడా అని చెప్పేసి పృథ్వీ అడుగుతూ ఉంటాడు. పున్నమి మయూక వాళ్ళ కారులో వస్తుందంట అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ తన రూమ్లోకి వెళ్ళి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ ప్రభు ఆ నారాయణమ్మను చంపాడో లేదో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వైదిక వచ్చి, అగ్నిదేవ్, ఈరోజు పున్నమికి నిజం తెలిసిపోయేది, మన ప్రాణాలన్నీ కూడా పోయాయి. ఈరోజు మీ పెద్దమ్మ మనల్ని చంపేసేది ఈ శంకు వల్లే, మనం తప్పించుకోగలిగాం అని చెప్పేసి వైదిక చెప్తూ ఉంటుంది. Thank you శంకు, మాకు సమస్య వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు మా వెంటే ఉంటున్నావు, నీకేం కావాలో చెప్పు అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. నువ్వు సమస్య వచ్చిన ప్రతిసారి కూడా మాకు తోడు ఉంటూ మాకు హెల్ప్ చేస్తూ ఉన్నావు. అసలు నువ్వు ఏం కోరుకొని మాకు ఈ హెల్ప్ చేస్తున్నావు, నీకేం కావాలో చెప్పు, తప్పకుండా అది ఇస్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఇంకా మయూక శంకు చేయి పట్టుకొని thank you, thank you so much Shanku, నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక శంకు మయూక చేతిని పట్టుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. చెప్పు శంకు, నీకేం కావాలో చెప్పు, అది తప్పకుండా ఇస్తాను అని అగ్నిదేవ్ అనటంతో ప్రస్తుతానికి నాకు మాట ఇవ్వండి, నాకు అవసరం వచ్చిన రోజు అడుగుతాను, ఆ రోజు తప్పకుండా మీరు నేను అడిగింది ఇస్తానని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి శంకు చెయ్యి చాపడంతో ఇక అగ్నిదేవ్ కూడా కొంచెంసేపు ఆలోచించి సరే శంకు, నువ్వు ఏం అడిగితే అది ఇస్తాను అని చెప్పేసి శంకు చేతిలో చెయ్యేసి మాటిస్తూ ఉంటాడు. అయితే నేను ముందుగా మయూక దగ్గర నా లవ్ ప్రపోజల్ బయట పెట్టాలి. మయూక ఒప్పుకుంటే ఏం లేదు, ఒప్పుకోలేదనుకో వాళ్ళ నాన్న సైడ్ నుంచి పెళ్ళి ప్రపోజల్ పెట్టాలి. వీళ్ళందరినీ ఒప్పించి మయూకను పెళ్లి చేసుకొని ఈ రాజమహల్కి అల్లుడవ్వాలి అని చెప్పేసి శంకులు మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అండి, నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి శంకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి అగ్నిదేవ్, ఆ శంకుకి ఏదో ఒకటి ఎప్పటికి అప్పుడు ఇచ్చి సెటిల్ చేసుకునే కాడికి మాట ఇవ్వటం, ప్రామిస్ చేయటం ఏంటి అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. మాట మాత్రమే కదా మనం ఇస్తుంది, ఏం ప్రామిసరీ నోటు మీద రాసి ఇవ్వట్లేదు కదా వైదిక. రేపటి రోజున మనం ఇవ్వగలిగే కోరిక వాడేదైనా అడిగాడంటే ఇచ్చి సెటిల్ చేసుకుందాం, మనం ఇవ్వలేని గొంతెమ్మ కోరికలు కోరాడే అనుకో వాడిని లేపేద్దాం అని చెప్పేసి అగ్నిదేవ్ అనటంతో మయూక సంతోషంతో నవ్వుతూ ఉంటుంది. ఇక వైదిక కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు సమస్య పోయింది కదా అని చెప్పేసి ఆ పున్నమిని తక్కువ అంచనా వేయకు అగ్నిదేవ్. ఆ ప్రభుని ఎలాగైనా సరే పున్నమి కంట పడ్డాడే అనుకో నిజం కక్కిస్తుంది. ముందు ఆ ప్రభుని ఊరు విడిచి వెళ్ళిపోమని చెప్పు, మళ్ళీ మనం రమ్మనే వరకు రావద్దని చెప్పు అని వైదిక చెప్పడంతో ఆల్రెడీ ఆ ప్రభు మకాం మార్చే ఉంటాడు, నువ్వేం టెన్షన్ పడకు, నేను కూడా చెప్తాను అని చెప్పేసి అగ్నిదేవ్ అంటాడు. డాడీ, ఇవన్నీ అలా ఉంచి నానమ్మ స్పృహలోకి వచ్చిందే అనుకో ఆ గుడి తలుపులు తెరిచింది ఎవరు అని అడుగుతుంది. అప్పుడు పున్నమియే ఈ ఇంటి వారసురాలని బయటపడుతుంది.
అప్పుడు ప్రజల కోసం దాచిపెట్టిన పౌరపటానితో సహా అంతా ఆస్తి మొత్తం ప్రాపర్టీస్ అన్నీ కూడా పున్నమికి నానమ్మ ఇచ్చేస్తుంది. అప్పుడు అయిన దానికి కాని దానికి ఆ పున్నమి దగ్గర మనం బెగ్గర్స్ లాగా చేతులు చాపాల్సి వస్తుంది అని చెప్పేసి మయూక చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అత్తయ్య గారికి పున్నమియే జాబిల్లి అని తెలియకూడదు, ముందు పదండి అని చెప్పేసి వైదిక అనటంతో ఇక అగ్నిదేవ్ మయూక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు పున్నమి నారాయణమ్మ ఇద్దరూ కూడా రాజమాత ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటారు. ఏంటి పున్నమి ఇంత లేట్ అయింది అని చెప్పేసి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. నానా శివుడికి అభిషేకం చేశాం కదా, కొంచెంసేపు ఉండొస్తే మంచిదని చెప్పేసి ఇప్పటి వరకు అక్కడే కూర్చొని వచ్చాము అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అగ్నిదేవ్, వైదిక, మయూక కూడా రాజమాత ఉన్న రూమ్లోకి వస్తారు. ఇక శివదేవ్, అమ్మ పున్నమి, ఈ అభిషేక జలాన్ని నానమ్మకు ఇద్దుగాని రా, నువ్వు ఇస్తే కనుక తప్పకుండా కళ్ళు తెరుస్తుంది రామ్మా అని చెప్పేసి పిలవటంతో ఇక పున్నమి వచ్చి రాజమాతకు ఆ అభిషేక జలాన్ని నోట్లో పోస్తూ ఉంటుంది. ఇక రాజమాత కళ్ళు తెరవకపోవడంతో శివదేవ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. నాన్న మీరేం టెన్షన్ పడకండి, నానమ్మ తప్పకుండా కోలుకుంటారు అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. అవునంకుల్, టెన్షన్ పడకండి, తప్పకుండా రాజమాత కోలుకుంటారు అని చెప్పేసి పృథ్వీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక నారాయణమ్మ అగ్నిదేవ్ వైపు చూస్తూ, ఓరి దుర్మార్గుడా, నువ్వు కావాలని చెప్పేసి అమ్మగారిని గుండుతో కొట్టించి స్పృహ లేకుండా చేశావు, అలాగే పున్నమిని పురిట్లోనే చంపాలని చూశావు. ఈ విషయం ఈరోజు కాకపోయినా ఎప్పటికైనా అందరికీ తెలియాల్సిందే అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు వైదిక, అత్తయ్య కళ్ళు తెరవకూడదు, కళ్ళు తెరిస్తే గుడి తలుపులు ఎవరు తెలిసారు అని అడుగుతారు, ఇప్పుడు ఎలాగైనా సరే అత్తయ్య కళ్ళు తెరవకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాజమాత చేతులు కళ్ళు కదిలిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన పున్నమి, నానమ్మ చూడండి, ఒక్కసారి చూడండి నానమ్మని అని చెప్పేసి చాలా సంతోషంగా శివదేవుకి చెప్తూ ఉంటుంది. అమ్మా కళ్ళు తెరిచావా అమ్మా, నీకోసం నేను ఎంత బాధపడ్డానో తెలుసా అమ్మా అని చెప్పేసి శివదేవ్ అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రాజమాత కూడా చాలా సంతోషంతో శివదేవ్ వైపు పున్నమి వైపు చూస్తూ ఉంటుంది. నాకేమైంది, నాకేమైంది, ఎందుకు నేను ఇలా పడుకున్నాను అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటుంది. రాజమాత, మొన్న మీరు పున్నమి పేరు మీద పౌరపటాన్ని రాద్దామనుకుంటే ఎవరో గోలీగుండుతో మిమ్మల్ని కొట్టారు, మీరు ఆ రోజు కోమాలోకి వెళ్ళారు, ఇప్పుడు స్పృహలోకి వచ్చారు అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. అవునమ్మా, నీకు నిజంగానే పునర్జన్మ ఇది, నీకు ఆ శివుడే ఈ పునర్జన్మనిచ్చాడు అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. నువ్వు అలా అయ్యేసరికి నా కాళ్ళు చేతులు ఆడలేదమ్మా అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. అవును పెద్దమ్మ, మీరు స్పృహలోకి రావటానికి శివాలయంలో అభిషేకం చేయాలని చెప్పి స్వామీజీ వచ్చి చెప్పారు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. ఏంటి స్వామీజీ ఇంటికి వచ్చారా అని రాజమాత అడగగానే, అవును నానమ్మ, స్వామీజీ ఇంటికి వచ్చి మన ఊరి చివర ఉన్న శివాలయంలో అభిషేకం చేసిన నీళ్లు మీకు తాపిస్తే మీరు స్పృహలోకి వస్తారని చెప్పారు అని చెప్పేసి పున్నమి చెప్తుంది. ఏంటి ఊరి చివరన ఉన్న శివాలయం తెరిచారా అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పేసి శివదేవ్ పున్నమి చెప్తూ ఉంటే రాజమాత షాక్ అవుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.